om shanti. ఈరోజు జూన్ ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదు. మాతేశ్వరిజీ యొక్క మధుర మహావాక్యాలు. రివైజింగ్ డేటు పంతొమ్మిది వందల యాభై ఏడు. మాతేశ్వరి గారి పుణ్యస్మృతి దినం రోజు ఉదయం క్లాస్లో వినిపించేందుకు మధుర మహావాక్యాలు. పాట ఈ చిన్నని ప్రపంచాన్ని చూడు. ఈ పాట ఏ సమయం గురించి పాడారు? ఎందుకంటే ఈ సంగమ సమయమే మన బ్రాహ్మణ కులం యొక్క చిన్నని ప్రపంచం. మనం పరంపిత శివ పరమాత్ముని మనవళ్ళము. బ్రహ్మ సరస్వతులకు ముఖ వంశావళి అంటే సంతానము, మరియు విష్ణువు శంకరులు మనకు పినతండ్రులు. మనమంతా పరస్పరం సోదరి సోదరులము. ఇదే మన చిన్నని ప్రపంచం. ఇవి కాక మరి వేరే ఏ ఇతర సంబంధాలను రచించటం జరగలేదు. ఈ సమయానికి ఈ సంబంధాలే ఉన్నాయి. మనకు ఎంత పెద్ద అథారిటీ సంబంధం ఉందో, మన గ్రాండ్ ఫాదర్ తాతగారు అంటే శివబాబా, వారి పేరు ఎంత గొప్పదో కదా. వారు సమస్త మానవ సృష్టికి బీజరూపుడు, సర్వ ఆత్మల కళ్యాణకారి అయిన కారణంగా వారిని హరహర భోలానాథుడు, శివ మహాదేవుడు అని అంటారు. వారు పూర్తి సృష్టికి దుఃఖహర్త, సుఖకర్త. వారి ద్వారా మనకు సుఖము, శాంతి, పవిత్రత వీటిపై పెద్ద హక్కు అనేది లభిస్తుంది. శాంతిలో ఉన్నప్పుడు కర్మ బంధనాల లెక్కాచారాలు ఏవి ఉండవు అంటున్నారు మమ్మ. కానీ ఈ రెండు విషయాలు పవిత్రత ఆధారంగానే ఉంటాయి. అంటే సుఖము, శాంతి అనేది పవిత్రత ఆధారంతోనే లభిస్తాయి అని మమ్మ చెప్తూ ఉన్నారు. బ్రహ్మపై ఎంత పెద్ద కార్యం ఉంది అంటే మురికిగా అయిపోయిన ఐదు వికారాలతో మలినంగా ఉన్న అపవిత్ర ఆత్మలను పుష్పాలుగా చేస్తారు. ఈ అలౌకిక కార్యం చేసేందుకు ఫలితంగా అంటే అలౌకిక కార్యం చేసినందుకు ఫలితంగా వారు సత్యయుగంలో మొదటి నెంబరులోని శ్రీకృష్ణుడి యొక్క పదవిని పొందుతారు. ఆ తండ్రితో మీకు ఎటువంటి సంబంధం ఉంది?
అంటే మరి ఎంత సంతోషంగా నిశ్చింతగా ఉండాలి అంటున్నారు మమ్మ. నేను పూర్తిగా వారి వారుగా అయినానా అని ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తమ మనస్సులో ప్రశ్నించుకోండి అని మమ్మ చెప్తూ ఉన్నారు. తండ్రి అయిన పరమాత్మ వచ్చినప్పుడు నేను వారి నుండి పూర్తిగా వారసత్వాన్ని తీసుకోవాలి అని భావించండి. విద్యార్థి పని పూర్తి పురుషార్థం చేసి స్కాలర్షిప్ తీసుకోవటం. ఇక్కడ కూడా హద్దు యొక్క సుఖాన్ని పొందాలి, అక్కడ కూడా ఎంతో కొంత సుఖాన్ని పొందుతాంలే అని ఆలోచించే వారిని మధ్యములు మరియు కనిష్ట పురుషార్థులు అని అంటారు. వారు సర్వోత్తమ పురుషార్థులుగా కారు అంటున్నారు మమ్మ. ఇవ్వటానికి తండ్రి వెనకాడనప్పుడు తీసుకునేవారు ఎందుకు తగ్గాలి? మమ్మ అడుగుతూ ఉన్నారు. ఇచ్చే దాత ఇస్తూనే ఉన్నారు, కానీ తీసుకునేవారు అలసిపోతున్నారు కదా తీసుకునే దాంట్లో. బాబా ఎంతో శ్రమ పడుతూ ఉన్నారు, అయినా కానీ మాయ ఎన్నో విఘ్నాలు అనేది కలిగిస్తూ ఉంది. ఎందుకని? ఇప్పుడు ఇప్పుడు మాయ యొక్క రాజ్యం అనేది సమాప్తి అవ్వనున్నది. ఇప్పుడు మాయ సారాన్ని మొత్తం తీసేసింది. అందుకే పరమాత్మ కూడా విచ్చేశారు అంటున్నారు మమ్మ. వారిలో అన్ని రసాలు నిండి ఉన్నాయి. వారి నుండి సర్వ సంబంధాలు ఆ యొక్క రసాన్ని ఆస్వాదన చేసేది లభిస్తూ ఉంది కదా. అందుకే త్వమేవ మాతాశ్చ పితా త్వమేవ ఇది ఏదైతే చెప్తారు కదా, అంటే ఒక్క తండ్రిలోనే సర్వ సంబంధాల యొక్క రసాన్ని ఆస్వాదించేది ఈ సంగమ యుగంలోనే లభించింది అనేది మమ్మ తెలిపిస్తూ ఉన్నారు. ఈ మహిమ ఈ పరమాత్మ గురించిన గాయనమే కావున బలిహారమంతా ఇటువంటి సంబంధాన్ని ఇచ్చినటువంటి ఈ సమయానిదే అంటున్నారు మమ్మ. కావున పరమాత్మతో ఎంతగా సంపూర్ణ సంబంధాన్ని జోడించాలి అంటే ఇక ఇరవై ఒక్క జన్మల వరకు సుఖం అనేది ప్రాప్తించాలి. ఇదే పురుషార్థం యొక్క సిద్ధి అంటున్నారు మమ్మ. ఇరవై ఒక్క జన్మల కోసం అంత పురుషార్థం కూడా చేయాలి కదా. ఇంత చేసినా ఇరవై ఒక్క జన్మల తర్వాత కిందికి దిగాల్సిందే కదా. ఇక సిద్ధి ఏంటి అని ఇలా అనుకోకండి అంటున్నారు మమ్మ. కానీ డ్రామాలో ఆత్మకు లభించాల్సినటువంటి సర్వోత్తమ సిద్ధి అయితే లభిస్తుంది కదా. బాబా వచ్చి మనల్ని సంపూర్ణ స్టేజ్ పైకి చేరుస్తున్నారు. కానీ పిల్లలైనటువంటి మనము బాబాని మరచిపోతున్నాము అంటున్నారు మమ్మ.
కనుకనే తప్పకుండా కిందికి దిగుతాము. ఇందులో బాబా దోషమైతే ఏమీ లేదు. సత్య త్రేతాయుగాల పూర్తి సుఖము ఈ జన్మలో చేసిన పురుషార్థంపైనే ఆధారపడి ఉంటుంది. అంటే ఎందుకని పురుషార్థం అనేది సంపూర్ణంగా చేసి మన సర్వోత్తమ పాత్రను మనం నిశ్చయం అనేది చేసుకోకూడదు అని మమ్మ అడుగుతూ ఉన్నారు. పురుషార్థం చేసి వారసత్వాన్ని ఎందుకు పొందకూడదు? సదా సుఖంగా ఉండటానికే మనిషి పురుషార్థం చేస్తారు. సుఖ దుఃఖాలకు దూరంగా ఉండటానికి ఎటువంటి పురుషార్థం చేయవలసిన అవసరం లేదు అంటున్నారు మమ్మ. సుఖ దుఃఖాలకు అతీతంగా అంటే ముక్తిలో ఉండేదానికోసం పురుషార్థం చేయాల్సిన అవసరం ఏమీ లేదంటున్నారు మమ్మ. అదైతే డ్రామా అంతిమంలో పరమాత్మ వచ్చి ఆత్మలకు శిక్షలను ఇచ్చి పవిత్రంగా తయారు చేసి పాత్ర నుంచి ముక్తులుగా చేసేస్తారు. ఆత్మలు ఎలాగైనా పాత్ర పోషించవలసిందే అన్నప్పుడు సర్వోత్తమ పాత్రను ఎందుకు పోషించకూడదు? ఎలాగైనా పాత్ర చేయాలి అన్నప్పుడు ఉత్తమమైన పాత్ర ఎందుకు చేయకూడదు? అలాగ మనల్ని మనం ఎందుకు తయారు చేసుకోకూడదు అని మమ్మ అడుగుతూ ఉన్నారు. ఇది సుఖదాయిగా ఎలా అవుతుంది అనేది మానవ సృష్టిని సుఖ ప్రపంచంగా మార్చేటటువంటి తండ్రికి తెలుసు. ఎప్పటి వరకైతే ఆత్మలు స్వచ్ఛంగా అవ్వరో అప్పటి వరకు ప్రపంచం అనేది సుఖంగా మారదు. కావున వారే వచ్చి మొట్టమొదట ఆత్మలనే స్వచ్ఛంగా చేస్తారు అంటున్నారు మమ్మ. మొదట ఆ అపవిత్రతను ఆత్మ నుంచి తొలగించి తర్వాత ఆత్మ బలంతో ప్రతి వస్తువులో దాగి ఉన్నటువంటి తమో ప్రధానతను మార్చి తమో ప్రధానత అనేది మారిపోయి సతో ప్రధానత అనేది వచ్చేస్తుంది. దీనినే గోల్డెన్ ఏజ్కు అందరూ రావటము అని అంటారు అంటున్నారు మమ్మ. అప్పుడు ఈ తత్వాలన్నీ కూడా గోల్డెన్ ఏజ్ స్థితిలోకి వస్తాయి. ఇందుకు ముందుగా ఆత్మ యొక్క స్థితి మారాలి. ఆత్మ స్థితి అనుసారంగా చుట్టూ ప్రకృతి అన్నీ కూడా మారుతూ వచ్చేస్తాయి. ఆత్మలను మార్చేవారు అనగా ఆత్మలను ప్యూరిఫై చేసే అథారిటీ ఒకే ఒక్క బాబాకే ఉంది కదా. మనం మనల్ని మార్చుకున్నప్పుడు ఆ మార్పు ఆధారంగా ఈ ప్రపంచం కూడా మారుతుంది అంటున్నారు మమ్మ. ఇక్కడ లెక్క రాసుకోవాలి. రోజంతటిలో నాకు ఎంత లాభం అనేది వచ్చింది, ఎంత నష్టపోయాను. నష్టం కొంచెం ఎక్కువ జరిగితే మరుసటి రోజు జాగ్రత్తగా ఉండాలి కదా అని మమ్మ చెప్తూ ఉన్నారు. ఇలా అటెన్షన్ అనేది ఉంచటం ద్వారా మనం లాభం వైపుకి వెళ్తూ వెళ్తూ మన అసలైన పొజిషన్ వైపుకు వెళ్తాము. ఇటువంటి పరిశీలనతో స్వయాన్ని మార్పు చెందిన వ్యక్తిగా మిమ్మల్ని మీరు ఫీల్ అవ్వాలి.
అంతేకాని నేను ఎలాగూ దేవతగా అవుతానులే, అదైతే చివరిలో అవుతాను కదా, ఇప్పుడు ఎలా ఉన్నానో అలా బాగానే ఉన్నాను, ఇలా అనుకోకూడదు అంటున్నారు మమ్మ. ఇప్పటి నుంచినే ఆ దేవతల యొక్క సంస్కారాలు అనేది మీలో రావాలి అనేది మమ్మ తెలిపిస్తూ ఉన్నారు. వికారీ సంస్కారాలన్నీ మారుతూ ఉన్నాయా? ఒకవేళ మారుతున్నాయి, మీ నుంచి తొలగిపోతున్నాయి అంటే మనం మారుతున్నాము అనేది అర్థం. తొలగటం లేదు అంటే మనం మారటం లేదు అనేది అర్థమని మమ్మ తెలిపిస్తూ ఉన్నారు. అంతేకాని రోజంతా వికారి ఖాతానే నడవకూడదు. నేను మంచిగా దానపుణ్యాలు చేశాను, ఇది చాలే అని అనుకోకూడదు అంటున్నారు మమ్మ. మనం ఏదైతే చేస్తామో ఆ కర్మ ఏదైనా వికారానికి వశమై మన వికర్మ ఖాతాను పెంచటం లేదు కదా. ఈ లెక్కంతా పెట్టుకోవాలి. రాత్రి పడుకునే ముందు పది పదహైదు నిమిషాలు రోజంతా ఎలా గడిచింది అనేది చూసుకోవాలి అంటున్నారు మమ్మ. ఎందుకంటే తలపైన ఉన్న గత జన్మల పాపాల యొక్క ఖాతాను తొలగించుకోవాలి. అందుకోసం బాబా ఇచ్చినటువంటి ఆజ్ఞ నన్ను గుర్తు చేయండి. మరి ఎంత సమయం నేను స్మృతికి కేటాయి కేటాయించాను? ఎందుకంటే ఈ చార్ట్ పెట్టడం ద్వారా మరుసటి రోజు సావధానంగా ఉంటారు, అటెన్షన్ అనేది పెట్టుకోగలుగుతారు అంటున్నారు మమ్మ. మంచిది. మధురాతి మధురమైన పిల్లలకు మధురమైన తల్లి ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తల్లి తండ్రికి మరియు ప్రియమైన మమ్మకు ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే నమస్తే. సందేశీ తనువు ద్వారా సరస్వతి తల్లితో అవ్యక్త ప్రభువు యొక్క మిలనము మరియు సంభాషణ. భేటీ శ్రీ రాధే, చూడు నీ వద్దకు ఎవరు విచ్చేశారు? ఎంత పెద్ద శక్తి నీతో మాట్లాడుతున్నారో చూడు. నేను విచ్చేసిన రహస్యం ద్వారా నీవు నీ గురించి కూడా తెలుసుకోగలవు. అంటే పరమాత్మ ఈ సృష్టిలో వచ్చిన కారణంగా మనకి మన పరిచయం లభించింది. ఇది మమ్మాతో బాబా చెప్తూ ఉన్నారు. హే రాధే బేటీ, నీవు నా సత్తాను చూడాలనుకుంటున్నావా? నేను తలుచుకుంటే ఒక్క క్షణంలో వినాశనం చేయగలను, కానీ అలా చేయను. ఎందుకంటే విరాట చిత్రం అనుసారంగా ఏ ఏ కర్తవ్యాలు ఎవరెవరి ద్వారా జరగాలో ఆ ప్లాన్ అనుసారంగా అలాగే తప్పకుండా జరుగుతాయి. అవ్యక్త ప్రభువు అనాది నియమ నిబంధనల యొక్క గురించి తెలిసినటువంటి వారే అనాది నియమాల గురించి చెప్పగలరు కదా. ఈ పూర్తి సృష్టి యొక్క అనాది ఆట స్టేజ్పై ప్లే అవుతూ ఉంది.
ప్రాక్టికల్గా ప్లే అవ్వటంలో సమయం పడుతుంది. ఇన్ని సంవత్సరాల ఆటను ఒక్క క్షణంలో సమాప్తం చేస్తే ఇక ఆట ఏం జరిగినట్లు? ఇది విచిత్ర చిత్ర విచిత్రమైనటువంటి రిపిటీషన్. దీనిని చూసి ఓ ప్రియమైన మమ్మ రాధే, నీవు మరియు నేను చేసి నేను చూసి ఎంత హర్షిస్తున్నాము. స్వయంగా సర్వశక్తివంతుడైన నిరాకారుడు ఈశ్వరుడు సాకారంలో ఉన్నారు, కానీ సాధారణ వేషంలో ఉన్నారు. ఇదే కదా బూల్ బులయ్య ఆట, అంటే బయటకు వచ్చే దారి తెలియనటువంటి ఆట. దీనిని ఎవరు తెలుసుకుంటారో వారే జానీ జానన్హార్, సర్వము తెలిసిన వారుగా అవుతారు. బేటీ శ్రీ రాధే, సహనం చేయవలసిన ఈ మార్గాన్ని కూడా పిల్లలు నిర్ణయించుకోవాలి. నేను తలుచుకుంటే నా వస్తల కోసం, అంటే నా పిల్లల కోసం దీనిని సహజ మార్గంగా చేయగలను. ఎందుకంటే సాక్షాత్కారం చేయించే తాళం చెవి నా చేతిలో ఉంది అని తండ్రి చెప్తున్నారు. ఎవరైనా ధనవంతుడైన భక్తుడికి దేవత యొక్క సాక్షాత్కారం చేయిస్తే అతడు తన సంపూర్ణ ధనాన్ని కూడా బాబా యజ్ఞంలో స్వాహా చేసేలా చేయగలను. ఎందుకంటే ఈశ్వరుడు ధనవంతులకే ధనవంతుడైనారు. కానీ నీ తండ్రి బెగ్గర్స్ అయిన తన ప్రియమైనటువంటి పిల్లలను రాజకుమారులుగా రాజకుమారీలుగా చూడాలనుకుంటున్నారు. అందుకని మీరు ఇదంతా సహించిన తర్వాతనే ప్రిన్స్ ప్రిన్సెస్గా అవుతారు. కష్టాలను సహించి ఈ మార్గంపై నడవాలని పిల్లలు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే సహించటం అనేది ఒక ఈశ్వరీయ మరియు దైవీ గుణము. ఇందులో సంతోషం ఇమిడి ఉంది. ఈ గుణంతో ఈశ్వరీయ సుఖం అనుభూతి అవుతుంది. ఇప్పుడైతే పరీక్షల సమయం దగ్గరకు వచ్చింది. ప్రతి బిడ్డ అంటే ప్రతి ఒక్క సంతానము రాబోయే పరీక్షలను ముందుగానే ఎదురుగా పెట్టుకొని ఆ అభ్యాసంలో నడుచుకోవాలి. పిల్లలకు ఆహార పానీయాలు మొదలైనవి లభించకపోయినా కానీ స్వయం నిశ్చింత చక్రవర్తులుగా ఉండాలి. ఇటువంటి సుందరమైన స్థితి బహుకాలం నుంచి ధారణ చేసుకోవాలి. సమయం వచ్చినప్పుడు జరిగిపోతుందిలే అని భావించి కూర్చుంటే స్వయాన్ని మోసగించుకున్నట్లే. కావున ముందు నుండినే సావధానంగా ఉండాలి అని బాబా చెప్తూ ఉన్నారు.
ప్రతి ఒక్కరూ లైట్ స్వరూపంగా అయి ఉపస్థితులైనప్పుడు వారి యోగం యొక్క ప్రకాశం నా వతనం వరకు చేరుకుంటుంది. అప్పుడే వారందరి సంపూర్ణ లైట్ వారిలోకి ప్రవేశిస్తుంది. అప్పుడే శక్తుల మహిమ కూడా వెలువడుతుంది అంటున్నారు బాబా. కావున ప్రతి ఒక్కరూ కూడా తమ నిశ్చయంలో స్థిరంగా ఉండాలి. హే శిరోమణి రా శిరోమణి శక్తి రాధే, శక్తులు జ్ఞానయోగ బలంతో మరియు నోటితో జ్ఞాన మురళిని వాయించటంలో సిద్ధంగా ఉండాలి. మీరు మీ ఏకరస ఈశ్వరీయ దృష్టితో ప్రతి ఒక్కరిని తృప్తిపరచి మీ మధురమైన వాణితో నేను ఎవరు, నా తండ్రి ఎవరు, బ్రహ్మలోకి భగవంతుడు ఎలా ప్రత్యక్షమయ్యారు, ఈ అంతిమ సమయంలో అసురీ ప్రపంచాన్ని సమాప్తం చేసి తమ నిజ దేశమైనటువంటి దైవీ ప్రపంచానికి ఎలా తీసుకొని వెళ్తారు అనేటటువంటి అవగాహనను కల్పించాలి. ఎంతగా జ్ఞానం అనుసారంగా స్థితి తయారవుతుందో అంతగానే ప్రేరణలను అందుకోగలరు. ఎంతగా ఆ స్థితిలో నిరంతరం ఉంటారో అంతగా సంపూర్ణ ప్రేరణలు టచ్ అవుతాయి. ఓహో బేటీ రాధే, నా స్వరూపాన్ని చూడు. నా వస్తలు నా రూపాన్ని చూడటం లేదా? అఖండ జ్యోతి తత్వం నుండి నేను వచ్చి సాక్షాత్తు ప్రవేశించి మాట్లాడుతూ ఉన్నాను. నా ద్వారానే ఈ సాక్షాత్కారాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే నేనే సర్వమూలల సర్వమూలాల యొక్క సమూహమైనాను. వస్తలు ఇలా చింతన చేయాలి. ఆహా, ఎవరినైతే ప్రపంచమంతా పిలుస్తూ ఉందో వారు స్వయం సర్వశక్తివంతుడైన ఈశ్వరుడు. యజ్ఞంలో వస్తలమైన మా సన్ముఖంలో కూర్చున్నారు. ఉన్నతోన్నతమైన అథారిటీ, సర్వసత్తాలకు యజమాని అయిన భగవంతుడి నుండి సర్వశక్తులు వెలువడుతున్నాయి. ఈ అవగాహన ఉన్నప్పుడు ఈ ఒడిని విడిచిపెట్టడం అసంభవమవుతుంది. The creator, సృష్టికర్త యొక్క పరిచయం లభించినప్పుడు నేను ఎవరు అన్నది అర్థమవుతుంది. శిరోమణి రాధే, అర్థమైందా అని బాబా మమ్మాకి తెలిపిస్తూ వచ్చారు. మంచిది. ఈరోజు వరదానం, సదా అతీంద్రియ సుఖం యొక్క ఊయలలో ఊగే సంగమయుగం యొక్క సర్వ అలౌకిక ప్రాప్తులతో సంపన్న భవ.
వరదానం యొక్క వివరణ: ఏ పిల్లలైతే అలౌకిక ప్రాప్తులతో సదా సంపన్నులో వారు అతీంద్రియ సుఖం యొక్క ఊయలలో ఊగుతూ ఉంటారు. గారాల పిల్లలను ఊయలలో ఊగించినట్లుగా సర్వప్రాప్తి సంపన్నులైన బ్రాహ్మణుల యొక్క ఊయల అతీంద్రియ సుఖం యొక్క ఊయలైంది. ఈ ఊయలలో సదా ఊగుతూ ఉండండి. ఎప్పుడూ దేహ అభిమానంలోకి రాకూడదు. ఎవరైతే ఊయల నుంచి దిగి భూమిపైన పాదాలను మోపుతారో వారు మురికిగా అయిపోతారు. ఉన్నతోన్నతులైన తండ్రి యొక్క స్వచ్ఛమైన పిల్లలు సదా అతీంద్రియ సుఖం యొక్క ఊయలలో ఊగుతూ ఉంటారు. మట్టిలో కాలు పెట్టలేరు అంటున్నారు బాబా. స్లోగన్: నేను త్యాగిని. ఇటువంటి అభిమానంతో కూడిన త్యాగమే సత్యమైన త్యాగం. అంటే నేను త్యాగం చేశాను అనే దాన్ని కూడా త్యాగం చేయటమే నిజమైన త్యాగము అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.